ఫ్రెండ్స్ చూడండి, హోల్స్ అంటే తక్కువ ధరలకే కుర్తీస్, టాప్స్ లేడీస్కి ఇవి అమ్ముతున్నారనమాట. రెండు వందల యాభై, మూడు వందల యాభై, నాలుగు వందల యాభై, నూట యాభై కూడా ఉన్నాయి. చూడండి అసలు ఎంత స్టాక్ ఉందో చూడండి వాళ్ళ దగ్గర. ఇది కాకుండా కూడా సపరేట్గా స్టాక్ ఉంటుంది. మినిమం ఆరేడు లక్షల స్టాక్ రోడ్డు పైన స్టాల్ మీదే మెయింటైన్ చేస్తున్నారు. ఇది సీజన్లో అయితే ఐదుగురు ఉంటారన్నమాట. ఏది ఇది సేల్ చేయడానికి, రోడ్డు పైన సేల్ చేయడానికి ఐదుగురు ఉంటారు. అంటే ఎంత జనం ఉంటారో ఒకసారి ఊహించుకోండి. అన్ సీజన్లో కూడా ముగ్గురు ఉంటారన్నమాట. అంటే ఎంత బిజినెస్ జరుగుద్ది. కనుక మీరు కూడా మంచి మార్కెట్ ఏరియా చూసుకొని స్టాల్ పెట్టొచ్చండి. షాప్ కన్నా కూడా స్టాల్లోనే ప్రాఫిట్ ఎక్కువ వస్తుంది. నూట యాభై రూపాయల నుంచి మొదలవుతుంది. అది ఫస్ట్ చూసుకోండి. సేమ్ ధర మెయింటైన్ చేయాలి. నూట యాభై, రెండు వందల యాభై, మూడు వందల యాభై, నాలుగు వందల యాభై ఇలా రకరకాల రేట్లలో ఉన్నాయన్నమాట. ఏది కావాల్సిన వాళ్ళు అది తీసుకుంటారు. హైదరాబాద్ నుంచే మీరు సరుకు తెచ్చేయచ్చు ఇవి.